అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Mutton keema ముట్టీలు ఈ విధంగా చేసుకుంటే పగలకుండా చాలా బాగా వస్తాయండి. 5-6 రోజుల వరకు కూడా నిలవ ఉంటాయి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను 3/4 కేజీ కీమాతోటి మీకు చేసి చూపిస్తున్నాను. శుభ్రంగా కడిగి ఇలా జల్లెడ బుట్టలో వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి 750 గ్రామ్స్ వరకు ఉందండి. ఇప్పుడు ఈ కీమాని నీళ్ళంతా వంపేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు సాల్ట్. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇప్పుడు పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు ఒక 5 ఇంచి అల్లం ముక్క వేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకుని వేసుకోండి. తర్వాత ఇందులో 1 స్పూను గరం మసాలా, అలాగే 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఈ గరం మసాలా పొడి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా పొడేనండి. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిర్చిలా తుంచుకుని వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అంటే 1 ఇంచి ఎండు కొబ్బరిని నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేశాను. ఇలా ఎండు కొబ్బరి వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టనవసరం లేదండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతులకి కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇందులో మీరు చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని చేసుకోవచ్చు. చూడండి, స్పూన్ తోటి తీసుకుంటే అన్నీ ఒకటే సైజు బాగా వస్తాయి. అందుకే నేను ఇలా స్పూన్ తోటి తీసుకోండి. చూడండి, నేనైతే మీడియం సైజు బాల్స్ చేస్తున్నాను. వీటినే మా విజయవాడలో ఖైమా ఉండలని అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. ఎలా పిలిచినా కానీ చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇలా చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. నాకైతే 3/4 కేజీ కీమాకి 25 బాల్స్ వచ్చినాయండి. అంటే నేను మీడియం సైజ్ చేశాను. మీరు ఇంకా కొంచెం సైజ్ తగ్గించి చేసుకుంటే ఎక్కువే వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేసుకోవాలండి. అంటే హై ఫ్లేమ్లో పెట్టే మీరు ఈ కీమా బాల్స్ వేశారనుకోండి, పై వరకు వేగుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అందుకని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే బాగుంటుంది. అప్పుడు లోపల వరకు వేగి చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకి ఎక్కువ రోజులు కూడా లోపల వరకు వేగటం వల్ల నిలవ ఉంటాయండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి వీటిని. ఇప్పుడు పైన వస్తున్న ఈ తేటని తీసేస్తూ ఉండాలి. ఇలా తీయపోతే ఏమవుతుందంటే ఆయిల్ అంతా నురుగు నురుగుగా కనిపిస్తుంది. అందుకని ఇలా పైన వచ్చే తేట అంతా కూడా శుభ్రంగా తీసేస్తూ ఉండాలి. చూడండి, ముట్టీలు వాటంతట అవే పైకి వచ్చినాయి కదా. వెంటనే కలిపారంటే మాత్రం విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకనే వేసిన వెంటనే అస్సలు కలపకూడదు. ఇప్పుడు ఈవెన్గా అన్నీ కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా లోపల వరకు వేగితేనే మనకి 5-6 రోజుల వరకు కూడా నిలవ ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన కీమా ముట్టీలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.